చైనా మన శత్రుదేశం కాదు. చైనాని కొంతమంది శత్రుదేశంగా భావిస్తున్నారు, కానీ ఇది కొంతవరకు తప్పుగా మనం అర్థం చేసుకుంటున్నది. చైనా చరిత్రను మనం చూస్తే చైనా గతంలో ఇతర దేశాల మీద దాడి చేసిన తక్కువే, వాళ్ళలో వాళ్ళు దెబ్బలాడుకుంటూ మత్తుకి బానిసలైపోయిన వ్యక్తులే వాళ్ళు చాలా గతంలో. వాళ్ళని మావో తొలితరంలో శాసించాడు. మావో యొక్క సంస్కరణలతో చైనా నేడు అగ్రరాజ్యంగా ప్రపంచాన్ని శాసిస్తుంది. మనం చైనాతో శత్రుత్వం పెంచుకోకుండా చైనా నుంచి కొన్ని విషయాలు తెలుసుకుని చైనాకు ధీటుగా ఎదగాలి. ఇప్పుడు చైనా గురించి తెలుసుకుందాం. చైనాని తొలి తరాన్ని మావో శాసిస్తే రెండో తరాన్ని డెంగ్ జియావోపింగ్ నడిపించారు. మూడో తరానికి షీ జిన్పింగ్ దిశానిర్దేశం చేస్తున్నారు. 2021 నాటికి చైనా కమ్యూనిస్ట్ పార్టీకి 100 ఏళ్ళు పూర్తవుతుంది. ఆ సమయానికల్లా అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని చైనా భావిస్తుంది. 2049కి అంటే 2049 నాటికి చైనా ఆవిర్భవించి 100 సంవత్సరాలు అవుతుందన్నమాట. ఆ టైం కల్లా ప్రపంచ సూపర్ పవర్గా చైనా ఎదగాలని లక్ష్యం పెట్టుకుంది. ఏ దేశమైనా లక్ష్యం పెట్టుకుంటే దాన్ని మనం తప్పుగా అర్థం చేసుకోకూడదు. మనం ఏం చేయాలంటే 2040 కల్లా చైనా కన్నా అభివృద్ధి ఏ విధంగా చెందాలన్నది ఆలోచిస్తూ ఆరోగ్యకరమైన పోటీని ఏర్పరుస్తూ భారతదేశంలో మానవాభివృద్ధి సైన్యం, దేశాభివృద్ధి సైన్యం ఏర్పాటు చేసి చైనా కన్నా ముందుగా వెళ్ళాలని ప్రయత్నించాలి. ఓకే, ఇప్పుడు చైనా యొక్క లక్ష్యాలు ఉంటున్నాయి. శ్రీలంకకు ఉన్న మొత్తం 65 బిలియన్ డాలర్లో చైనా నుంచి తీసుకునేది 8 బిలియన్ డాలర్లు. హంబన్టోటా ఓడరేవును దారాదత్తం శ్రీలంక చైనాకు చేసింది. అదేవిధంగా మయన్మార్లో భారీ పెట్టుబడులు పెడుతుంది చైనా. మాల్దీవుల రాజధాని మాలేకు చిన్న దగ్గరలోనే 40 లక్షల డాలర్లు చెల్లించి 50 సంవత్సరాలకు ఒక దీవిని చైనా లీజుకు తీసుకుంది. నేపాల్లో దాదాపుగా 9 బిలియన్ డాలర్లు పెట్టుబడులు పెట్టింది. ఏదైనా డ్రాగన్కి కౌగులికి దొరకని దేశం ఏదైనా ఉందంటే మన భారతదేశం నుంచి పక్కన పోల్చుకున్న దేశాలు ఏదైనా ఉందంటే భూటాన్ మాత్రమే.
2017లో చైనా అమెరికాతో జరిగిన విదేశీ వాణిజ్య విలువ 33 లక్షల కోట్ల రూపాయలు మిగులు సాధించింది. అది అంటే అమెరికాతోటి విదేశీ వాణిజ్యం చేసి దాదాపు 33 లక్షల కోట్ల రూపాయలు వాణిజ్య మిగులు చైనా సాధించింది. పాకిస్తాన్కి మిత్రుడిగా ఉంటూ వారికి చాలా విధంగా సాయం చేస్తుంది చైనా. ఆ విషయాన్ని మనం గ్రహించాలి. ఇప్పుడు పాకిస్తాన్కి మనం శత్రువులం కాకుండా పాకిస్తాన్ యొక్క ప్రజలుకి మనం మిత్రులం అవ్వాలి. పాకిస్తాన్ ప్రభుత్వం భారతదేశాన్ని బూచిగా ఎప్పుడు చూపిస్తే తన పబ్బం గడుపుకుంటూనే ఉంటుంది. దాన్ని చైనా తనకు అనుకూలంగా వాడుకుంటుంది. చైనా 85% మానవ వనరుల్ని సద్వినియోగం చేసుకుంది. ప్రస్తుతం అలాంటి వ్యూహం అంటే భారతదేశంలో 90% మానవ వనరుల్ని మనం ఉపయోగించుకునే వ్యూహం మన చుట్టూ ఉండాలి.